Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం సాధారణ పద్ధతిలో సాగు చేస్తే రైతుకు లాభమా, లేదా టెక్నాలజీ అంటే కొత్త తరం సాగు చేస్తున్నటువంటి డ్రిప్ ఇరిగేషన్ తోటి సాగు చేస్తే రైతు బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుందా లాంటి విషయం గురించి, అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో డ్రిప్ ద్వారా రైతుకు కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు ఫ్రెండ్స్, రైతు మేలు కోసం చేసినటువంటి ఒక చిన్న వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. అయితే విషయానికి వచ్చినట్లయితే సాధారణ పద్ధతి అంటే ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తున్నటువంటి మిరప సాగు ఏదైతే ఉందో, అంటే బోజలు తోలి సాధారణ పద్ధతిలో నాగలి ఎడ్లతోటి చేసేటువంటి సాగు, అదేవిధంగా ఇప్పుడు కొత్త రకంగా చేస్తున్నటువంటి డ్రిప్ ఇరిగేషన్ తోటి, ఈ రెండింటిలో ఏది బెస్ట్ అంటే నేను ఖచ్చితంగా 99.9% డ్రిప్ ఇరిగేషన్ తోటి సాగు చేసినట్లయితేనే రైతుకు కొంతలో కొంతైనా మేలు జరిగే అవకాశం ఉందని భావిస్తున్నాను. ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే, రైతు ఒక్కసారి దీన్ని కొనుగోలు చేసిన తర్వాత దగ్గర దగ్గరగా అది నాణ్యమైన ఫిల్టర్ ఇవన్నీ నాణ్యమైనవి అయితే దాదాపు ఒక 4 years 4 సంవత్సరాల సేపు ఏం కాదు. కొద్దిగా నాణ్యత తక్కువ ఉన్నాయి ఒక 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వరకు మన్నిక కలిగి ఉంటాయి. రైతు కూలీల సమస్యను అధిగమించడానికైనా, ఎక్కువ ఎరువులు వినియోగించకుండా ఉండడానికైనా కానీ రైతు యొక్క శ్రమ తగ్గించుకోవడానికి పేపర్ సాగు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనిలో కొన్ని చిట్కాలు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే పేపరు ఎటువంటి క్వాలిటీ దాన్ని తీసుకోవాలి, ఏ విధంగా అంటే మందం ఎక్కువ ఉన్నదాన్ని తీసుకోవాలా, తక్కువ ఉన్నదాన్ని తీసుకోవాలా, అదేవిధంగా ఈ ల్యాడర్స్ పైపులు ఏవైతే ఉంటాయో అవి ఎటువంటివి తీసుకోవాలి, ఏది తీసుకుంటే తక్కువ బడ్జెట్లో మనకు సరిపోతుంది అనే విషయం గురించి కూడా కొన్ని ఉంటాయి ట్రిక్స్. రైతు యొక్క స్తోమతని బట్టి ల్యాడర్స్ని కానీ పేపర్ని కానీ ఎంచుకుంటాడు. దగ్గర దగ్గరగా నాకు తెలిసినంత వరకు అయితే అనుభవం ఉన్నవారంటే ఆల్రెడీ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా సాగు చేస్తున్న వారు చెప్పినటువంటి దాన్ని బట్టి చూసినట్లయితే రైతు యొక్క చేను అంటే ప్రధానమైన ఫీల్డ్ ఏదైతే ఉందో దానిలోనే మోటార్ ఉన్నట్లయితే కొంచెం గొట్టాలు ఈ పైపుల యొక్క ఖర్చు, దాని మీద పెట్టేటువంటి ఖర్చు తగ్గిపోతుంది. అంటే ఇంచుమించుగా యావరేజ్గా వేసుకుంటే మోటార్ దగ్గర ఉండని దూరం ఉండని యావరేజ్గా వేసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి దీని యొక్క ఇన్స్టాలేషన్ కోసము 25,000 నుండి 35,000 మధ్యలో అవుతుంది. ఒకవేళ స్ట్రాంగ్ ల్యాడర్స్ అంటే గట్టి పైపులతోటి చేసుకున్నట్లయితే ఒక 38,000 ఆ విధంగా అవుతుందని చెప్పడం జరిగింది నేను తెలుసుకున్న దాన్ని బట్టి రైతులు.
ఈ విధంగా మనము చేసుకున్నట్లయితే మనకు ఫస్ట్ ఒక మొక్కలు పెట్టేటప్పుడు మరియు కోత సమయంలో ఈ రెండు టైంలోనే మనకు కూలీలు అనేది అవసరం పడుతుంది. తర్వాత కలుపు నివారణ కోసం కానీ దేనికోసమైనా కానీ మనకి ఎటువంటి కూలీలు అవసరం పడరు. అదేవిధంగా నీటి తడులు అందించుకునేటప్పుడు కూడా మనము ఎటువంటి రిస్క్ పడకుండానే అందించుకోవచ్చు. ఫెర్టిలైజర్స్ కూడా ఈజీగా వేసుకోవచ్చు. మరియు ఫెర్టిలైజర్స్ని తక్కువ తక్కువ మోతాదులో ఉపయోగించుకోవచ్చు. అంటే ఎకరానికి వచ్చేసి సాధారణ పద్ధతి అయితే 30 బస్తాల వరకు 30 నుంచి 40 బస్తాలు కూడా అందించినటువంటి రైతు సోదరులు ఉన్నారు. కాకపోతే ఈ డ్రిప్ సాగులో తక్కువ ఫెర్టిలైజర్స్ తోటి సాగు చేసుకోవచ్చు. మరియు కాయల యొక్క క్వాలిటీ చాలా చాలా నాణ్యంగా ఉంటుంది. అంటే కాయల యొక్క పొడవు కానీ, వాటి రంగు కానీ, అదేవిధంగా మొక్క యొక్క గ్రోత్ కానీ సాధారణ పద్ధతిలో కంటే ఈ డ్రిప్ ద్వారా అయితే చాలా చాలా బెటర్గా ఉంటుంది. ఇంకా చాలా రకాల ప్రయోజనాలు మీరు సొంతంగా తెలుసుకోగలుగుతారు. ఫ్రెండ్స్, నేను ఇది ఇంకా చాలా ఉన్నది మ్యాటరు చెప్పినట్లయితే ఈ వీడియో కొద్దిగా లెంగ్త్ ఎక్కువ అవుతుంది. లెంగ్త్ వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేసినట్లయితే ఎక్కువ మంది చూడడానికి ఇష్టపడడం లేదు. అందుకని ఈ వీడియో ఇప్పటితోటి ఆపేస్తున్నాను. Thank you for watching this video friends. Thank you.